ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావల్లో లక్షల్లో కలర్స్ కోట్లలో డిజైన్స్ ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి త్రీ ఇంటీరియర్ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి సైన్ అక్రాలిక్ పీవీసీ సైనిక మాడ్యులరీ కిచెన్ యూనిట్స్ కబోర్డ్స్ త్రీ డి పేపర్స్ ఫ్లోర్ యం చేసిన తెలుగు తమ్ముళ్ళు నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం సందర్భంగా కావలిపట్నంలో నూతనంగా ఏర్పాటు చేసిన ప్లెక్సీలు ప్రజలను ఆకర్షిస్తున్నాయి చాలా రోజుల తర్వాత టీడీపీ ఫ్లెక్సీలు భారీగా కట్టడంతో కావలిపట్నం పసుపుమయంగా తయారైంది మీద ఎగరాలిర జెండా కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా ఎత్తిండు రాయదల టీడీపీ జెండా పల్లెల పేదల కైండు బతుకు మార్చ ఎదలా కీడి పి జండా పల్లిల పేదల కయ్లిందు అండదండా చినరాడే ఎన్నో కస్టాలను సూస్తిందు కన్నిలా సుడి గుండాలు తాటి పాలించే నేతలను ప్రశ్నించినవాడు వేదల గొంతుకై నిలిచిన నాయకుడు వేదల గొంతుకై నిలిచిన నాయకుడు ఎగత్తుక దిగిన ఈ నేల బరువనాడు ఎక్కడ పల్లెల పేదల కైండు వంటగందనీస వసతి లేని పల్లెలను చూసిండు కావలిలోన ప్రజల కాగడయ్యి కదిలిండు కావలిలోన ప్రజల కాగడయి కదిలి సమాజ తను సమరాన్నే చేస్తాడు సమస్య పైన తను సమరాన్నే చేస్తాడు బావితరాల కొరకు చెండ ఎత్తుకుండు బావితరాల కొరకు చెండ ఎత్తుకుండు చెందడుకులో నాడు గురేసినాడు కావలి గడ్డ మీద ఎగరాలి రచెండా జన సంక్షేమౌక చెండ ఎత్తుకుందా జన సంక్షేమౌక చెండ ఎత్తుకుందా కావాలి కావలికి కృష్ణి గడ్డ మీద వంటనివ్వగ కదిలాడు కావ్య కృష్ణన్న మన గుడిసే గుడిసెకు ధైర్యమీయగ కదిలాడు కావ్య కృష్ణన్న ఏదోడుకి చేదోడుకుంటే పసుపు పచ్చని చెండ ఎత్తాడు చూడు కావ్య కృష్ణ రెట్టేలే మన మన కావలిని కాపాడగాయే కష్టము రాకుండా ఉరి ఉరి మీ బుక్కన లబ్దాం ఊరు బాట యుద్ధంగా

ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు ఎడతగని కన్నీళ్ళు ఏ ఇల్లు చూసిన గాని ఎనలేని వేదనలు కావలినే కనుక పట్నం చేస్తామన్నారు చాలా కష్టాల పట్టణమే చేశారు కాలువలు కుంటలు చెరువలు ప్రతిది నింగేస్తే ఫలితంగా వరదల తోముని గింటి ప్రతి చల్లందుకే కదిలింది కావ్య కృష్ణన్న తలము హే ఉరి ఉరి

దొరికేది తల్లి తన్నకు మహిళలకు రక్షణ లేదు విద్యార్థికి భవితే లేదు హరిజన గిరిజన బతుకులకు ఏ ఆశ లేదు బీసీ మైనారిటీలకు భరోసా లేదు కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం లోటస్ సెలూన్ అండ్ మెన్స్ బ్యూటీ పార్లర్ మా ఫేషియల్స్ హెయిర్ స్పా బేబీ హెయిర్ స్ట్రైట్నింగ్ బ్లీచింగ్ ఫేస్ ప్యాక్ చేయబడును ఫ్రూట్ ఫేషియల్ గోల్డ్ ఫేషియల్ డైమండ్ ఫేషియల్ వైన్ ఫేషియల్ మా ప్రత్యేకత అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు తుమ్మలపెంట రోడ్ కా